ఉమెన్స్ వింగ్ సెక్రటరీ కింద మాట్లాడుతున్నాను. I represent all the women in Konaseema, not only doctors. అందరినీ కలిపి కలిపి మాట్లాడాల్సిన విషయం ఇది. ఏంటంటే చాలా బాధాకరమైన విషయం. ఒక లేడీ డాక్టర్, అంత డాక్టర్ వృత్తిలో ఉన్న లేడీకే కొంచెం కూడా అసలు భద్రత లేకపోతే, నార్మల్గా ఏ పని బాట లేకుండా కొంచెం జాగ్రత్తగా చిన్న పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో ఉన్న లేడీస్ అయినా, బయటికి జస్ట్ చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్ళే ఆడవాళ్ళకైనా అసలు భద్రత అన్నది అసలు రాదు. సో మనం యాజ్ అందరూ లేడీస్ని కూడా కలిసి వాళ్ళందరికీ భద్రత కోసం చేస్తున్నాం ఈ ర్యాలీ. ఓన్లీ ఒక డాక్టర్ కోసం కాదు. అది సమాజంలో అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది మొత్తం అందరు మహిళలకి సంబంధించిన విషయం. ఒక లేడీ డాక్టర్కే లేని భద్రత మామూలు మహిళలకు ఉండదు. ఈ ర్యాలీ అన్నది మేము చేస్తుంది ఒక రోజు చేస్తున్నాం. 24 గంటలు ర్యాలీ, 24 గంటలు ఓపీ మానేసి కూర్చున్నంత మాత్రం జనాల్లో భయం రాదు. ఈ భయం రావాలంటే ఎక్కడో ఒక స్పార్క్ స్టార్ట్ చేయాలి.
కలకత్తాలో జరిగిన అమానుష సంఘటనకు నిరసనగా ఈరోజు ఐఎంఏ కోనసీమ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నాం గడియార స్తంభం దగ్గర. ఈరోజు 24 గంటలు ఓపీ సేవలు, అత్యవసర సేవలు నిలిపివేయబడుతున్నాయి. అత్యవసర సేవలు ఉన్న మట్టుకే చేస్తాము. నాన్ ఎసెన్షియల్ సర్వీసెస్, ఓపీ సేవలు నిలిపివేయబడుతున్నాయి. ఆ సంఘటనకు నిరసనగా మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కలెక్టర్ ఆఫీసులో వెళ్ళి ఇప్పుడు కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తాము. ఇలాంటి సంఘటన జరగకుండా దేశం అంతా కూడా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. నేరస్తులను కఠినంగా శిక్షించాలని చెప్పి IMA Konaseema, IMA AP state, IMA India మొత్తం అంతా డిమాండ్ చేస్తుంది.
నుంచి ఒక లేడీ డాక్టర్కి జరిగింది అన్నట్టుగా భావించకుండా ఇది సమాజంలో జరిగినటువంటి అన్యాయం. సమాజం అంతా కలిసి ముందుకొచ్చి ఈ రకమైన సమస్యలను ఎలాగ ఎదుర్కోవాలని సమాజాన్ని మేల్కొల్పడానికి ఈరోజు డాక్టర్లు డ్యూటీలు మానేసి ముందుకొచ్చి సమాజాన్ని జాగృతపరచడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. అందరూ సమాజం అంతా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని, దీని సమస్యకి పరిష్కారం కనుగొనాలని మా కోరిక.
ఈవేళ మన అందరికీ ఈ సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన, రాక్షసత్వం అని చెప్పి చెప్పుకోవాలి. ఇది మొత్తం దేశవ్యాప్తంగా కూడా చాలా సంచలనం కలిగించినటువంటి సంఘటన. ఇది పునరావృతం అవ్వకుండా మీ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి చట్టాలు ఉన్నాయి.